ఒక చిన్న డెమో. ఇది ఎక్కడ కనిపిస్తుంది సార్? ఇది ఇది ఒక fifteen years Back ఉందా ఇది మేడం?
Kirana shop, medical shop.
ఉందా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్? మన పెళ్ళిళ్ళు అయ్యి అందరిది పద్నాలుగు పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది, అవునా? కానీ మనం పెళ్లి కాకముందుకైతే క్లాత్ యూజ్ చేసినాం. సార్ వాళ్ళు ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదు, అంత మన ఫ్యామిలీ. మరి మన అమ్మలు వాడారు, వాళ్ళ అమ్మలు వాడారు, వాళ్ళ అమ్మలు కూడా వాడారు. ఓనికైనా పీసీఓడి ప్రాబ్లం వచ్చిందా? పోనీ క్యాన్సర్ వచ్చిందా? పోనీ అబార్షన్స్ అయినాయా? పోనీ చెస్ట్ క్యాన్సర్ వచ్చిందా? లేకపోతే యూట్రస్ క్యాన్సర్ వచ్చిందా? నీటి బుడగలు వచ్చినాయా? ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చినాయా వాళ్ళకి? వచ్చినాయా? మరి వాళ్ళందరికీ ఎవ్వరికి రాంది మనకు ఎందుకు వస్తున్నాయి?
ప్లాస్టిక్ నాప్కిన్స్ వల్ల.
కొత్త వాళ్ళు ఎవరన్నా రా మేడం ఇక్కడ? అసలు ఇప్పటి వరకు చూడని వాళ్ళు. మీరు ఇదే వాడుతురా? ఇది వాడుతురా? ఇది వాడుతారు కదా. ఇది ఎందుకు వాడుతారు చెప్పండి కొత్త వాళ్ళు ప్లీజ్, మీరేం మాట్లాడదు, అవసరం కదా.
అవసరం కదా, మనకు అవసరం కదా మేడం.
ఇది వాడమని ఎవరు చెప్తారు?
అందరిని చూసి మనం కూడా వాడుతున్నాం.
ఆమె టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ స్టేల్ ఫ్రీ, చాలా సెక్యూర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, వాడుకోర్రి, యూజ్ యూజ్ అండ్ త్రో అని చెప్తుంది కదా. మనం ఏం చేస్తున్నామంటే కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి మార్కెట్లో, విస్పర్ చాయిస్ అని, స్టే ఫ్రీ అని, ఇంకేదేదో ఉన్నాయి బ్రాండ్స్. ఏది అందుబాటులో ఉంటే అదే ఒక నల్ల కవర్లో పెట్టుకుంటున్నాం, ఎవరు చూడొద్దని తెచ్చుకొని దాచుకుంటున్నాం, వాడుకుంటున్నాం, బీరువాల మీదనే ఏడేడనో పెడుతున్నాం, అవునా కదా? మరి ఇది వాడినప్పటి నుంచి ఆరోగ్యం వస్తుందా పోతుందా?
పోతుంది.
వస్తుందా పోతుందా? హండ్రెడ్ పర్సెంటా?
ఎస్.
మరి ఇది దేంతో తయారవుతుంది మేడం అంటే తెలుసా మేడం?
ప్లాస్టిక్.
చెక్క పొట్టుతో
ముందు తెలుసా? తెలుసా? ఎవ్వరికి తెలియదు, మనకు కూడా తెలియదు. ఇది ఇట్లా ఓపెన్ చేసినాం కదా, మనకు నచ్చిన కొన్ని ప్యాంట్స్ తీసుకుంటున్నాం, వాడుకుంటున్నాం. ఇది ఇట్లే తీసుకుని బీరువాల మీద ఏడనా సజ్జ మీద ఇంకేడనా ఏడనా పెడుతున్నాం. మరి ఈ ఓపెన్ ఉన్న ప్లేస్లకి బల్లులు, జిల్ల పురుగులు, దోమలు, ఈగలు పోతాయా పోవా? మరి దాంట్లో ఉన్న ఎక్స్ట్రాక్ట్ సలైవా అనేది దీని మీద రిలీజ్ చేస్తాయా చేయవా? సో చూడండి, అదొక రకమైన బ్యాక్టీరియా. మరి ఈ ప్రోడక్ట్ చూడు, ఇది ఇట్లా ఉంది, టీవీలో అడ్వర్టైజ్ చేస్తుంది, కొన్ని కోట్లు తీసుకుంటుంది ఆమె ఒక సెలబ్రిటీ. కంపెనీలో ముప్పై రూపాయలకే తయారైతే మన దాకా వచ్చేసరికి సమ్ అమౌంట్కి వస్తుంది. ఆమె మధ్యలో అడ్వర్టైజ్ చేసినందుకు తీసుకుంటుంది ఎక్స్పెన్సివ్. ఎస్ఆర్ చూడండి, మరి ఇది దేంతో తయారైతుంది అనుకుంటారు లీడర్స్ మీరు? చెక్క పొట్టు. నేను చెప్పకు మేడం, కొత్త ఇది ఏమైండొచ్చు ప్రోడక్ట్?
Last last
నేనైతే అసలు ఆలోచన కూడా చేయలే మేడం, నిజం చెప్తున్నా, ఎందుకంటే బిజీ, అవసరం లేదు, ఏదో ఒకటి వాడుతున్నామా పని అయిపోయిందా, అవునా కదా?
యూట్యూబ్లో పెడతాను, యూట్యూబ్లో పెడతాను
ఇదేం పెద్ద విషయమా? తింటున్నామా లేకపోతే కడుపులో పోతేందుకు ఏం లేదు కదా, బయట పెట్టుకుంటాం, బయట నుంచే పోతుందని నెగ్లెక్ట్ చేసే లేడీస్ కూడా ఉన్నారు మన దాంట్లో. ఎస్ are నా? సో చూద్దాం మరి. రేయాన్ రేయాన్ షీట్ ఎంతమందికి తెలుసు చెప్పండి?
స్టోరీ.
రేయాన్ షీట్ తెలియదా? పాలిస్టర్ తెలియదా మేడం? మనం పాలిస్టర్ డ్రెస్ వేసుకుని ఎండపల్లి నిలబడితే మంటలేస్తుందా మంటలేదా? లేక మంటలేవదా? దాన్ని ఇట్లా గట్టిగా అంటే కూడా స్కిన్ కట్ అయ్యి బ్లడ్ వస్తుంది బయటికి, తెలుసా?
వేస్తారు మేడం. తెలుసు.
సో అటువంటి మెటీరియల్ తోటి రేయాన్ షీట్ అంటారు మేడం. ఇది బ్యాక్ సైడ్ ఉన్నది. మనకి చూడనీకి అంత సీన్ ఉందా మేడం అని అంటే అంత సీన్ ఉంటుంది. చూద్దాం ఇది ఎంత పని చేస్తుందో.
ఇప్పుడు ఇది మనము ఒక క్యాండిల్ తెచ్చి లేకపోతే గ్యాస్ స్టవ్ ఇట్లా ఆన్ చేసి మనం ఇది కాల్చినాం అనుకో, ఏమవుతుంది? అది డాంబర్ లేక ఒక్కొక్క చుక్క పడిపోతుంది సార్ కింద. నిజమా మేడం అంటే కాల్చి చూద్దాం మనం. ఇక్కడే మొత్తం ఇట్లా వన్ వన్ డ్రాప్ పడిపోతుంది.
బ్లాక్ కలర్ వస్తుంది.
సో ఇదేంది ఇట్లా మనం రబ్ చేస్తే కూడా స్కిన్ మంటలేస్తుంది మనకి. ఇది పెట్టుకొని మనం ఎండకు నిలబడ్డా కూడా ఇచ్చింగ్లు, ర్యాషింగ్లు, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయా లేదా? సో ఒక ఆడపిల్ల నిజ జీవితంలోనంట పెద్ద మనిషి అయినప్పటి నుంచి అయిపోయేసరికి రెండు వేల ఐదు వందల సార్లు పీరియడ్స్ వస్తాయంట. కౌంట్ చేసుకున్నామా మనం? మాట్లాడదు చేసినామా?
చేయలేదు.
రెండు వేల ఐదు వందల సార్లు పీరియడ్స్ బారిన పడుతున్నాం. మరి ఇది పెట్టినప్పుడల్లా కొంచెం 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 లోపలికి వస్తుందా లేదా కెమికల్? సో మరి ఇది ఏంటిది మేడం? ఇది అంటే ఈ మధ్యలో ఉన్నది ఏమనుకుంటారు సార్? ఇది కాటనా అనుకుంటారు.
కాటన్ అనుకుంటున్నాం. ఎన్ని రోజులు అనుకున్నాం? అనుకున్నాం.
మరి ఏమైండొచ్చు ఇది?
చెక్క.
Synthetic cloth.
మనము కబోర్డ్స్ అవి డోర్లు అవి ఇవి వేసేది చెక్క పొట్టు ఉంటుందా, ఆ పొట్టు ఇంకొక కెమికల్ క్రానికల్ కెమికల్ అని అవి రెండు దీంట్లో కలిపి ఒక కెమికల్ యాడ్ చేసి దీంట్లో ఒక వంద సార్లు డీఫిల్టరైజ్డ్ చేయడం వల్ల ఇది కలర్ అనేది చేంజ్ అవుతుంది. Yes or no? So ఇదేమైతుందంటే దీని మీద తడి కనుక పడితే ఏమైతుందంటే డయాక్సిన్ అనే కెమికల్ అనేది రిలీజ్ అవుతుంది. మనకు తడి ఫ్లో ఏదైతే పడుతుందో పడగానే స్వేదరంధ్రాలు ఉంటాయా మనకు, స్వెట్ హోల్స్. సో దాని ద్వారా దీంట్లో ఉన్న డయాక్సిన్ అనే కెమికల్ అనేది స్లోగా లోపలికి ఎంట్రీ అయ్యి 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 ఒకసారి కాదు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల సార్లు పెట్టుకొని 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 అక్క నిన్న మొన్నటి దాకా బాగుంది, సడన్గా క్యాన్సర్ అటాక్ అయింది ఎందుకు ఈమెకు, ఎందుకు నీటి బుడగలు వచ్చినాయి, ఎందుకు ఈమెకు పీసీఓడి ప్రాబ్లం వచ్చింది అంటున్నామా లేదా మేడం? చిన్న చిన్న పిల్లలు ఎనిమిది తొమ్మిది ఏళ్ళకి పెద్ద మనిషి అవుతారు, అవునా కాదా? మరి అంత చిన్న పిల్లలకు మనకు తెలిసి తెలియక ఇటువంటి అడ్డమైన అన్ని వాడిపించి మన పిల్లల హెల్త్ పాడు చేస్తున్నామా లేదా? సో చూద్దాం ఇది ఎంత పని చేస్తుందో. ఇది చూడండి, సింథటిక్ కవర్. ఇది చాలా డేంజర్ మేడం. ఇది ఇది మన ఇంట్లో కూడా ఉండొద్దు, మనకు తెలిసిన వ్యవస్థ కూడా వాడిపియద్దు ఇది. ఎందుకంటే ఇన్ని రోజులు మనకు తెలియలేదు, తెలిసినాక మాత్రమే యూజ్ చేయొద్దు. ఓకేనా? చూద్దాం ఇది ఎంత పని చేస్తుందో. మరి మరి ఇదేంటి సార్, ఇది ఆల్టర్నేట్ ఉందా లేదా మన దాంట్లో? బయట మార్కెట్లో విస్పర్ చాయిస్ ఉంది, అదే విధంగా మళ్ళీ అది వాడొద్దన్నావుగా మేడం, మరి ఇంకేది వాడుకోవాలని డౌట్ వస్తుందా లేదా? Yes or no? Good morning. Good morning. చూడండి, మరి దానికి ఆల్టర్నేట్ మన డ్యూ గార్డెన్ ఉంది. ఇప్పుడు ఇది ఈ ప్యాకెట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్, కానీ ఇప్పుడు మొన్న నుంచి వస్తుంది నూట తొంభై రూపాయలకే వస్తుంది. Yes or no? మరి చూడండి, ఇది ఈ విధంగా స్టిప్ ఉంటుంది. దీనికి ఇట్లా ఓపెన్ చేసుకొని ఇందులో ఆరు పెద్దవి ఉంటాయి, నాలుగు నాలుగు చిన్నవి ఉంటాయి. అంటే మన ఫ్లోన్ బట్టి ఫస్ట్ డే ఉన్నది సెకండ్ డే ఉండదు, సెకండ్ డే ఉన్నది థర్డ్ డే ఉండదు, థర్డ్ డే ఉన్నది ఫోర్త్ డే ఉండదు. అవునా కదా? ఎవరి ఫ్లోన్ బట్టి వాళ్ళు. అట్లా నేను ఒకటి తీసుకున్నా. మళ్ళీ చూడండి, ఈ స్టిప్పింగ్ అనేది మనం యూజ్ చేసినాక యథావిధిగా మళ్ళీ ఇది ఇట్లా ప్యాచ్ చేసుకోవచ్చు. ఎస్ సార్ నా? దీంట్లో ఈగలు, దోమలు, బల్లులు, జీలపురుగులు పోవచ్చా? మంచిగా మనం హ్యాండిల్ చేసుకోవచ్చు కదా దీన్ని. సో అట్లా ఇది చూడండి ఎంత నీట్గా ఉంది ఇది కవర్ షీట్ కూడా. ఇది దేనితో తయారైంది అనుకుంటారు లీడర్స్ మీరు?
కాటన్.
ఈ మధ్యలో ఒకటి పింక్ కలర్ చిప్ కనబడుతుందా?
చిప్పు చిప్పు మేడం.
ఏమై ఉండొచ్చు ఇది?
అంటే
కొత్త వాళ్ళు ఈ మధ్యలో ఉన్న పింక్ కలర్ ఏమై ఉండొచ్చు అనుకుంటారు మేడం?
కాటన్ ఫైబర్ అనుకుంటున్నాను మేడం.
ఇది యానియాన్ చిప్ అంటారు. ఇదేంటంటే చూడండి, మన మురికి కాలువ దగ్గర ఉంటే మురికి వాసన వస్తుందా సార్? వస్తుందా రాదా? సో ఎప్పుడైతే మన ఫ్లో అనేది దీని మీద పడుతుందో అది యాంటీలాక్ సిస్టమ్ అన్నట్టు ఆ ఫ్లోని అది క్యాచ్ చేసి లాక్డ్ చేసి పడేస్తుంది.
వస్తుంది.
ఆ మురికి స్మెల్ అనేది రానియకుండా కాపాడుతుంది, ఆక్సిజన్ అనేది రిలీజ్ చేస్తుంది. Yes or no? So ఏంటంటే ఒక వంద చెట్ల కింద కూర్చుంటే మనకి ఎంత ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందో ఇక్కడ ఉన్న యానియాన్ చిప్ అనేది అంత సేవ్ చేస్తుంది. సో ఈ గలీజ్ ఏదైతే బ్యాడ్ స్మెల్ ఉందో అది క్యాచ్ చేసి ఆక్సిజన్ అనేది రిలీజ్ చేయడం వల్ల మన యూట్రస్ లోకి ఇన్వాల్వ్ అయిపోతుంది. Yes or no? మరి చూడండి, ఇది ప్యూర్ కాటన్ తోటి తయారైంది సార్. ఈ పైన ఉన్నది కూడా మన కవర్ లాగానే పాలిథిన్ షీట్ లాగానే కొడుతుంది, కానీ అది పాలిథిన్ షీట్ కాదు, ప్యూర్ కాటన్, ఇది పేపరు. సో ఇది ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. దానికన్నా ఇది ఇంకా చాలా పలుచగా ఉంటుంది మేడం. ఇది నిజంగా ఎంత ఉంటుంది అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ వాటర్ పీల్చుకునే కెపాసిటీ దీనికి ఉంది. ఎస్ సార్ నో? చూడండి, ఇది ఎక్కడికక్కడ చింపేసి ఇట్లా చినిగిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇది ఏంటంటే మనం వాడుకున్నది ఏం చేస్తున్నామంటే యథావిధిగా వాడింది మళ్ళీ బ్లాక్ కవర్లు వేసి చెత్తలోకి వేస్తున్నాం, అవునా కదా? సో మన ప్రోడక్ట్ ఏంటంటే మనం డైరెక్ట్ యూజ్ చేసినాక అందులో వాష్ వాష్ బేసిన్లో దాంట్లో వేసేసి ఒక బకెట్ నీళ్ళు వేసేసినాం అనుకో, మనకు కనబడకుండా వెళ్ళిపోతుంది. Yes sir no? So చూద్దాం ఇది ఎంత పని చేస్తుంది. అంత పేపర్ స్ట్రిప్స్ సార్ ఇవన్నీ కూడా ఒక సెవెన్ లేయర్స్ ఉంటాయి దీనికి. ఇగో ఇది మనకు కావాల్సింది. సో ఇది వండర్ఫుల్, ఇది పేపర్ చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చేసి ఆక్సిజన్ రిలేటెడ్ మెటీరియల్ ఉంటుంది. ఇది ఎట్లా పనిచేస్తుందో చూద్దాం. ఇది మనది వచ్చేసి వెస్టీజ్ ప్రోడక్ట్, ఇది వచ్చేసి మన ట్రెడిషనల్ మార్కెట్. ఇది ఇంకో ఎక్కడికక్కడ టేరింగ్ అయిపోతుంది. ఇది మనం వాడినాక కూడా ఇది చక్కగా తీసుకొని మనం ఆ కుండీలు వేసి ఒక బకెట్ నీళ్ళు కొట్టేసినాం అనుకో, ఎక్కడ ఇరకదు, డిస్టర్బెన్స్ కాదు. వన్ టూ త్రీలో వచ్చా మీకు అందరికి? సరే, టెన్ నుంచి వన్ కౌంట్ చేయరు. టెన్ నుంచి వన్.
టెన్.
ఇది చూడండి, ట్రెడిషనల్ మార్కెట్లో దొరికేది మేడం. ఇది మన జీవితాన్ని నాశనం చేస్తుంది లేడీస్ని. ఇంటికి ఆడపిల్ల వెలుగా కదా, మరి మనమే పాడైపోయినాం అనుకో ఇంట్లో బాగుంటుందా? చూడండి, మనం తీసుకునే ఒక్క ప్రోడక్టే మన ఎన్ని రోగాలకు కారణమవుతుందో చూడండి. మరి దీని ప్లేస్న ఆల్టర్నేట్ బంగారం లాంటి ప్రోడక్ట్ ఉందా లేదా? Just one ninety rupees product daily వన్నే సరిపోతుంది ప్యాడ్. ఇవి మూడు నాలుగు ప్యాడ్లు వాడుకునే దగ్గర ఇది ఒకటే ప్యాడ్ సరిపోతుంది. టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఎంఎల్ క్యాచ్ చేసే దమ్ము దీనికి ఉంది. మరి చూద్దాం ఇంకా ఎక్స్ట్రా ఏమైనా యూజ్ చేస్తుందేమో. మళ్ళీ కౌంట్ చేయండి.
దీని కింద మీరు ఎంత ఉన్నా ఇప్పుడు చూడండి, అందరు హౌస్ వైఫ్స్ ఉంటారా మేడం? వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కానీ మన లెక్క బిజినెస్ ఉమెన్స్ కానీ టీచింగ్ ఫీల్డ్లో బయట వర్క్కి వెళ్ళే లేడీస్కి సాధ్యమవుతుందా ఇది ఊరికే మార్చుకోవడానికి? మరి చూడండి, మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు సేఫ్ ఉంటున్నామా లేదా? ఇది వాడుకుంటే ఆరోగ్యం వస్తుందా లేదా? ఈ విషయం నలుగురు షేర్ చేయొచ్చు కదా. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ మన డెలివరీ అయిన పేషెంట్స్కి హాస్పిటల్ దగ్గరికి వెళ్తాం, ఏం చేస్తామంటే పండ్లు తీసుకొని పోతాం. తింటదా ఆమె? తీసుకుపోయేది ఎవరి కోసం? కానీ మరి ఆమె దగ్గరకు పోయినప్పుడు రెండు డియో గార్డెన్లు తీసుకుపోయి ఇస్తే బాగుంటుందా బాగుండదా? అందరికీ నార్మల్ అవుతుందా మేడం? ఆపరేషన్స్ ఆపరేషన్స్ అయితేలే. మరి ఆపరేషన్స్ అయిన వాళ్ళకు ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుందా లేదా? ఆ, కింద చిన్న ఆపరేషన్ అంటాం మనం, యోని దగ్గర చిన్న కటింగ్స్ అనేది కూడా జరుగుతుంది చాలా మందికి. అది తెలియదు, అమ్మ పట్టించుకోదు, అయ్య పట్టించుకోడు, భర్త కూడా పట్టించుకోడు, ఎందుకంటే చెప్పలేని ప్రాబ్లం అది మనకి. Yes or no? మరి ఇటువంటి ప్రోడక్ట్ కనుక యూజ్ చేస్తే నెక్స్ట్ టైం మనం హాస్పిటల్కి పోయే ఛాన్స్ ఉంటుందా? ఆ, అక్కడ పండ్లు పైసలు ఇచ్చేదానికి కదా ఇక్కడ రెండు డియో గార్డెన్లు కనుక ఇస్తే ఆ పర్సన్ డిశ్చార్జ్ అయ్యే లోపే అక్క ఇవి ఏడ తెచ్చినా నాకు కూడా అని బిజినెస్ స్టార్ట్ చేసేదా చేయదా? మరి ఇంత వండర్ఫుల్ ప్రోడక్ట్ గురించి మనం ఎంతమందికి షేర్ చేస్తున్నాం లీడర్స్? మనమే వాడము ఫస్ట్. అంత కాస్టా అంటాం. అదే రోగం వచ్చింది అనుకో హాస్పిటల్లో పడితే రెండు లక్షలు కట్టంటే మెడ మీద ఉన్న పుస్తకాలు కూడా బ్యాంక్లో పెడతాం, తెస్తాం, కడతాం. ఏ సార్ నో? మరి అదే నూట తొంభై రూపాయలు పెట్టి ముందే వాడుకుంటే హాస్పిటల్కి పోము, మన బంగారం కూడా పోదు కదా, పోతుందా? ఆ, మనం ఆరోగ్యంగా ఉంటే మన ఎంటైర్ ఫ్యామిలీ హెల్తీగా ఉంటుంది. ఎస్ are no? ఇప్పుడు చూడండి, పొత్తి కడుపులో చాలా మందికి పెయిన్ వస్తుంది. మన డియో గార్డెన్ కనుక యూజ్ చేస్తే ఆ పొత్తి కడుపులో పెయిన్ కూడా మనకు అర్థం కాదు. ఇన్ కేస్ ఫ్లో వస్తున్న ప్రాబ్లం కూడా మనం ఆ- కొన్ని సందర్భాలలో నేను పీరియడ్స్ వచ్చినాయి నాకు అనే విషయం కూడా మర్చిపోయే లీడర్స్ కూడా. ఎస్ are no? మూడు రోజులు నాలుగు రోజులు ఇంట్లో వండుకొని పొరలాడేటోళ్ళకి మన డియో గార్డెన్ ఇవ్వండి, వాళ్ళు నెక్స్ట్ మంత్ అట్లా పండుకోరు, పొరలాడరు. ఆ నాలుగు రోజులు కూడా మిగతా ఇరవై నాలుగు రోజులు ఎట్లా వర్క్ చేసిరో ఈ ఫోర్ డేస్ కూడా అట్లనే వర్క్ చేస్తారు. ఎస్ are no? మరి వాడుకుందామా వద్దా? ఇంత మంచి వండర్ఫుల్ ప్రోడక్ట్ నేను రోజుకు ఒక పది రీటైల్ చేస్తా సార్. రోజుకు ఒక పది ప్యాకెట్లు రీటైల్ చేస్తా. ఎట్లా చేస్తావు మేడం అంటే, ఇప్పుడు ఐదు వేల సామాన్ కొనుక్కోనికే ఒకరు వస్తారు పర్సన్ నా షాప్లో గిరాకీ చేసేందుకు, ఒక రెండు వందల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తే తప్పేంది? ఇయ్యొచ్చా ఇయ్యొద్దా? ఆ పర్సన్ తీసుకొని వాళ్ళ వైఫ్కి ఇచ్చింది అనుకో, బాగుందా ఇది మంచిగుంది ఎడ తెచ్చినా అంటే మళ్ళీ నెక్స్ట్ టైం వస్తుందా రాదా? బట్టలు కొంటది ప్లస్ ప్రోడక్ట్స్ కూడా తీసుకుంటుంది. అప్పుడు డియో గార్డెనే తీసుకుంటుంది, మిగతా ఐటమ్స్ కూడా తీసుకుంటారా? ఆ, ఒక కస్టమర్ ఒక్కడు ఈ ఒక్కడు పోతే ఏమైంది అని అనుకోవద్దు మేడం. ఆ ఒక్కడే కొన్ని వందల కోట్లకు వారసులు అవుతారు మనకి. ఒక ఐడియా జీవితాన్నే మార్చేసింది అంటే మనం ఒప్పుకుంటామా? ఒక్క ఐడి లైఫ్ చేంజ్ చేసింది అంటే ఒప్పుకుంటారా మీరు? Yes or no? ఒక్క వెంకట్ సార్ డిసైడ్ అయింది కాబట్టి ఇబ్రహీంపట్నంలో ఒక చిన్న ఇత్తు నాటిరు. Yes or no? ఈ రోజు వెంకట్ సార్ ఒక్కడు నిలబడ్డాడు కాబట్టి ఇలా ఎన్ని వేల మంది కింద నెట్వర్క్ బిజినెస్ చేస్తారు చేస్తారు. అట్లా మనకు సైడ్ అయితలేదని బాధపడద్దు. ఏ వెంకట్ సార్ లెక్కనో, పాండు సార్ లెక్కనో, లావణ్య మేడం లెక్కనో ఎవరో ఒకరు వస్తారా రారా? ఈ ప్రోడక్ట్ వాడుకుంటేనే కదా వాళ్ళు వచ్చింది ఇక్కడ దాకా. మరి ఇంత మంచి విషయం నలుగురు షేర్ చేద్దామా వద్దా? Yes or no? ఒక్కసారి డియో గార్డెన్ గట్టిగా.